ఈరోజు ఎలక్షన్స్ తర్వాత ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు చూస్తున్నాం. అంటే ప్రతి చోట కూడా తెలుగుదేశం వాళ్ళు అంటే వాళ్ళ యొక్క ఆ పైశాచికత్వ ఆనందాన్ని పొందడం, ఇంకా మా ప్రభుత్వం వచ్చింది మేము ఏం చేసినా జరుగుతుందనే విచ్చలవిడితనం చూపించడం, ఇట్లాంటి ప్రతిరోజు పేపర్లో చూస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా సింగనమల నియోజకవర్గంలో మొన్నటికి మొన్న కొర్రపాడులో స్వయంగా తెలుగుదేశం ఎంపీటీసీ మా పార్టీ కార్యకర్త పైన, అట్లాగే వాళ్ళ అమ్మ మహిళని కూడా చూడకుండా మరి ఆమె పైన కూడా దాడి చేసి వాళ్ళు హాస్పిటల్లో ఇప్పటికీ కూడా ఇంకా ట్రీట్మెంట్ తీసుకోవడం చూశాను. అట్లాగే ఇక్కడ పుట్లూరు మండలం కోమటికుంట గ్రామంలో నిష్కారణంగా అంటే కేవలం వాళ్ళ ఆధిపత్యం చూయించుకోవడానికి మరి గొడవలు పడి అడ్డుగా అడ్డుపడిపోయిన మా ఎరుకులయ్య అనే ఒక బీసీ సామాజిక వర్గం, యాదవ సామాజిక వర్గం చెందిన వాడిని. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే నిజంగానే మా పార్టీ అధ్యక్షుడు జగనన్న నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అని వాళ్ళ హక్కును చేర్చుకొని వాళ్ళ కోసం నేనున్నాను, మా పార్టీ ప్రయారిటీ ఇస్తా ఉందని రోజు చెప్పే పరిస్థితిని అక్కడ చూస్తే, ఇంకోవైపు తెలుగుదేశంలో ఈరోజు మరి ఒక బీసీని యాదవ్ సామాజిక వర్గం చెందిన మా ఎరికలయ్య మీద దాడి చేసి మరి పది రోజులు ఆ రోజే అపార అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయినాడు. పది రోజులు బెంగళూరులో హాస్పిటల్లో చికిత్స పొందుతుండగానే నిన్న చనిపోయినాడు. అంటే దీన్ని బట్టి చూస్తే అంటే ఈ ప్రభుత్వం రాబోయే ఐదేళ్లలో మరి శాంతి భద్రతలు ఏ రకంగా ఉంటాయి, నిజంగానే ప్రజలందరూ అంటే క్షేమంగా వాళ్ళకు వాళ్ళ స్వేచ్ఛగా బతుకులు గడుపుతాయా లేదా అనే పరిస్థితిని ఈరోజు తెచ్చారు. కేవలం భయభ్రాంతులకు గురి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకుల్ని భయపెట్టి ఇంకా మేము ఏ రకంగా మేము విచ్చలవిడిగా అడ్డంగా దోచుకుంటాము, మేమేమైనా చేస్తాము, మాదే చెల్లుతుందనే ఒక సిగ్నల్ ఇవ్వడానికి ఈరోజు అంటే ఎలక్షన్ కౌంటింగ్ రోజు నుంచి నాలుగవ తేదీ నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు కూడా రాష్ట్రంలో ఇట్లా ఏదో రకంగా వాళ్ళ ఉనికిని చానుకునే ప్రయత్నం చేస్తున్నారు.
మేము మా పార్టీ తరపున చెప్పేది ఒక్కటే, గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసాం. లా అండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడా కూడా రాజీ పడలేదు. మేము కూడా మా పార్టీకి ఆ రోజు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినా ఎక్కడా కూడా ఇట్లాంటి గొడవలు చేయడం కానీ, లేదా వాళ్ళకి సంబంధించిన ఆఫీసులు వాళ్ళ ఫోటోలు ఏమంటే ఫోటోలు తీయడం కానీ, ఈరోజు సచివాలయాలు, ఆర్బీకేలు, హెల్త్ క్లినిక్లు ఇట్లాంటి బిల్డింగ్లో కూడా అంటే జగనన్న ముఖ్యమంత్రి గారి ఆ రోజు ముఖ్యమంత్రి గారి ఫోటోలు ఉంటే ఫోటోలు పగలగొట్టడం, అదే కాకుండా శిలా ఫలకాలను కూడా ధ్వంసం చేయడం అనేది అంటే ఒక విచిత్రమైన సాంప్రదాయాన్ని ఈరోజు చూస్తున్నాం. ఖచ్చితంగా మేము మా పార్టీ తరపున ఈరోజు నియోజకవర్గంలో ఉన్న మా పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా ధైర్యంగా ధైర్యంగా ఉండమని చెప్తున్నాం. గట్టిగా ఉంటాం. ఏమి జరిగినా వాళ్ళ కోసం వాళ్ళ ముందర నిలబడి పోరాటం చేస్తాం. ఎవరు కూడా అధైర్యపడద్దు. మనం న్యాయ పోరాటం చేద్దాం. ఖచ్చితంగా మరి పోలీసులు కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా మనం న్యాయంగా మనకు న్యాయం జరిగేలాగా డెఫినెట్గా మేమందరం పార్టీ తరపున మరి జగనన్నకు కూడా ఈ విషయం చేరవేయడం జరిగింది, ఇట్లా జరిగిందని. మరి జిల్లా పర్యటనకు జగనన్న వచ్చినప్పుడు డెఫినెట్గా ఆ కుటుంబాన్ని ఓదార్చడం జరుగుతుంది, వాళ్ళకు భరోసా ఇవ్వడం జరుగుతుంది. మరి అంతలోపే ఈరోజు నేను కావచ్చు, మా అధ్యక్షుడు పైలా నరసింహయ్య కావచ్చు, మొన్ననే మరి మా పార్టీ తరఫున నిలబడిన అభ్యర్థి వీరాంజనేయులు కావచ్చు, అందరం కూడా మరి కార్యకర్తలకు అందరికీ భరోసా ఒకవైపు ఇస్తూనే మరి ఆ కుటుంబానికి కూడా మేము అండగా నిలబడతామని తెలియడం జరిగింది. డెఫినెట్గా ముందు ముందు ఎక్కడ కూడా ఇట్లాంటి పరిస్థితి రాకుండా న్యాయ పోరాటం చేస్తాం, గట్టిగా నిలబడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.